ప్రేక్షకులందరికీ నమస్తే. ఈరోజు మనం సింధూర్ ఆపరేషన్ గురించి మాట్లాడదాం. మనకు తెలిసిందే, ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు కొందరు జిహాదీ తీవ్రవాదులు బైసరన్ వ్యాలీలో మాటు వేసి ప్లాన్ చేసి రెక్కీ చేసి ఇరవై ఆరు మంది హిందువులని చంపారు. అది మతం అడిగి, పేరు అడిగి, వాళ్ళ ప్యాంట్లు విప్పదీసి వాళ్ళు ముస్లింలు కారు అని కన్ఫర్మ్ చేసుకొని మరీ చంపారు. మరి ఈ తీవ్రవాదులను ఏమనాలండి? వీళ్లకు ధైర్యం ఉంది అనాలా? అమాయకమైన టూరిస్టుల దగ్గరకు వచ్చి గన్నులు పట్టుకుని వచ్చి ప్రతాపం చూపెట్టే వాళ్ళని ఏమనాలి? పిరికి పందలు అనాలి. సో వీళ్ళంతా కూడా పిరికి పందలేనండి. అయితే వీళ్ళు ఏం ప్లాన్ చేసుకున్నారు అంటే, స్త్రీల జోలికి పిల్లల జోలికి వెళ్లకుండా వాళ్లకు సంబంధించిన మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రమే టార్గెట్ చేశారు. సో ఇది చాలా చాలా ప్లాన్డ్గా టార్గెట్ చేశారు వాళ్ళు. ఇంకోటి, జనరల్గా టూరిస్టుల మీద చాలా తక్కువ దాడి చేసేవాళ్ళు. బట్ ట్రెండ్ మార్చి వీళ్ళు ఏం చేశారంటే టూరిస్టుల మీద దాడి చేశారు. ఎవరైతే భార్యలు ఉన్నారో వాళ్ళ ముందే వాళ్ళ భర్తల్ని చంపారు. అది మతం అడిగి చంపారు. అయితే భారత ప్రభుత్వం ఎలా రెస్పాండ్ అవుతుంది ఎలా రెస్పాండ్ అవుతుంది అని దాదాపు మనం రెండు వారాలు వెయిట్ చేశాం. నేను కూడా ఒక వీడియోలో ఏం చెప్పానంటే, ఇప్పుడే చేయరండి, కొంచెం టైం పడుతుంది అని చెప్పాను. అది నేను చెప్పి కూడా దాదాపు ఒక వారం అయింది. ఏడవ తారీఖు అర్లీ మార్నింగ్ భారత సైన్యం త్రిదళాలు దాడి చేశాయి పాకిస్తాన్లో ప్లస్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో. అయితే ఈ ఆపరేషన్కి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టారు. ఆపరేషన్ సింధూర్ అని ఎందుకు పేరు పెట్టారు అంటే దీని వెనకాల చాలా చాలా సింబలిజం నాకు కనిపించిందండి. ఒకటి, భార్యల ముందే భర్తల్ని చంపారు అంటే ఆ భార్యల్ని విధవరాళ్ళని చేశారు. మన హిందూ సంప్రదాయం ప్రకారం ప్రతి భార్య కూడా తన భర్త ఉండడానికి సంకేతంగా సింధూరాన్ని పెట్టుకుంటుంది, బొట్టు పెట్టుకుంటుంది. సో ఆ సింధూరాన్ని ఈ జిహాదీ తీవ్రవాదులు దూరం చేశారు కాబట్టి అదే వాళ్ళని అంతు చూస్తుంది, అంటే ఆ సింధూరమే వీళ్ళ అంతు చూస్తుంది అని ఒక సింబాలిజాన్ని చెప్పారు.
ఇది బ్రహ్మాండమైన సింబాలిజం అండి. రెండో సింబాలిజం ఏంటంటే, ఏదైతే ప్రెస్ బ్రీఫింగ్ జరిగిందో అక్కడ Ministry of External Affairs, Ministry of Defence దాని తరఫున మిశ్రీ గారు వచ్చారు. ఆయన చిన్న బ్రీఫింగ్ ఇచ్చారు. తర్వాత ఇద్దరు స్త్రీమూర్తులు, colonel so Sofiya Qureshi, wing commander Vyomika Singh, వీళ్ళిద్దరు వచ్చి ఎలా ఎలా అటాక్స్ చేశాము, ఎక్కడ చేశాము అని బ్రీఫింగ్ ఇచ్చారు. అయితే మనకి ఇక్కడ కూడా ఒక డౌట్ రావాలి, స్త్రీమూర్తుల్ని ఎందుకు పెట్టారండి, వీళ్ళు ఎందుకు బ్రీఫింగ్ ఇచ్చారు? సో అక్కడ నిస్సహాయ స్థితిలో ఉన్న స్త్రీమూర్తులు తమ భర్తల్ని తమ కళ్ళ ముందే పోగొట్టుకున్నారు. అందుకే ఈ బ్రీఫింగ్ కనుక స్త్రీమూర్తులే ఇస్తే అది బ్రహ్మాండమైన సింబలిజం. సో ఆ సింబలిజాన్ని ఇక్కడ మన భారతీయ ఆర్మీ ఎయిర్ ఫోర్స్ నిర్వహించింది. దీనితో ఈ అక్రాస్ the border ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఒక మెసేజ్ వెళ్ళుంటుంది, స్త్రీమూర్తులని మీరు భయపెట్టి నిస్సహాయులుగా ఉన్న వాళ్ళని వాళ్ళ ముందే భర్తల్ని చంపారు కాబట్టి ఇక్కడ స్త్రీమూర్తులే ఎలా అటాక్ జరిగిందో బ్రీఫింగ్ ఇస్తున్నారు. వండర్ఫుల్ సింబలిజం కాదండి ఇది. సో నాకు ఈ సింబలిజం చాలా బాగా నచ్చింది. అయితే ఇప్పుడు తొమ్మిది టార్గెట్లని సెలెక్ట్ చేసింది భారత ప్రభుత్వం, భారత ఆర్మీ. అవి ఏంటంటో మనకు తెలుసు. కొన్ని పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నాయి, కొన్ని వచ్చి పాకిస్తాన్లో ఉన్నాయి. సో ఈ మూడు అంటే ఈ తొమ్మిది కూడా ఏవైతున్నాయో ఇవి హెడ్ క్వార్టర్స్. జైషే మొహమ్మద్ కానీ లష్కరే తోయిబా కానీ వీటికి హెడ్ క్వార్టర్స్. వాటిని మిజైల్స్తో హిట్ చేశారు. ఏ మిజైల్స్ వాడారనేది కూడా మనకు అర్థమవుతుంది. S four hundred and missiles ఉన్నాయి. అయితే మనం ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే మన ఎయిర్ ఫోర్స్ కానీ ఏవి కానీ అసలు బార్డర్ని క్రాస్ చేయలేదు, ఇండియా నుంచే ఫైర్ చేశారు. ఎందుకంటే బియాండ్ రేంజ్ మిజైల్స్ ఇవన్నీ కూడా డైరెక్ట్ హిట్ చేశారు. అది కూడా ఇప్పుడు రాత్రి ఒకటి గంటలకి. ఇది ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఇది అయిపోయింది. మరి పాకిస్తాన్ ఆర్మీ వీటిని నిరోధించలేకపోయింది అని అంటే ఎస్, నిరోధించలేకపోయింది. వాటిని మరి ఈ చైనీస్ రాడర్స్ పసిగట్టలేకపోయాయా అంటే ఖచ్చితంగా పసిగట్టలేకపోయాయి. సో అక్కడ ఎలా బాంబులు పడ్డాయి, మిజైల్స్ ఎలా పడ్డాయి, ఆ ప్లేసెస్ ఎలా బ్లాస్ట్ అయ్యాయో అక్కడ ఉన్న వాళ్ళే దాన్ని వీడియో రూపంలో తీసి సోషల్ మీడియాలో పెట్టారండి. అవన్నీ మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మన భారతదేశంలోనే కొన్ని పొలిటికల్ పార్టీలు, కొన్ని లెఫ్ట్ ఎకోసిస్టమ్స్ ఏంటంటే ప్రూఫ్ అడుగుతాయి. ఆ ప్రూఫ్ కూడా మన భారత ప్రభుత్వం కానీ సైన్యం కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ ప్రూఫ్ని పాకిస్తానే ఇచ్చింది. అయితే ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఈ బ్రీఫింగ్లో చెప్పింది మేము ఓన్లీ టెర్రర్ క్యాంప్స్నే హిట్ చేశాము, సాధారణ ప్రజల జోలికి కానీ సైన్యం జోలికి కానీ పోలేదు అని. ఇది కరెక్టే. అయితే ఇంకో మాట కూడా నేను ఇక్కడ చెప్పాలి. పహల్గామ్ అటాక్ కానీ లేదంటే ట్వంటీ సిక్స్ లెవెన్ కానీ ఇలాంటి దాడులు ఏవైతే జరిగాయో టెర్రర్ క్యాంప్స్ మీద దాడి చేయడం అనేది సమానం కాదు. ఎందుకంటే ఈ టెర్రరిస్టులంతా ఎక్స్పెండబుల్ అండి. వీళ్ళు చచ్చినా అక్కడ ఏదైతే టెర్రర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో దానికి ఎలాంటి నష్టం లేదు. ఈ టెర్రరిస్టులని తయారు చేసే రెండు ఫోర్సెస్ మనకు పాకిస్తాన్లో కనిపిస్తున్నాయి. ఒకటి పాకిస్తాన్ ఆర్మీ, రెండోది ఈ ముల్లాలు, ఈ ఇస్లామిక్ తీవ్రవాదం. ఈ రెండు ఫోర్సెస్ ఎంతో మంది టెర్రరిస్టులను తయారు చేస్తాయి. సో మనము మనము టెర్రరిస్టులని చంపినంత మాత్రాన ఈ టెర్రరిజం ఆగదు, ఇది మళ్ళీ వస్తూనే ఉంటుంది. రేపు పొద్దున మీరు ఒక ఐదు వందల టెర్రరిస్టులను చంపండి, ఇంకో ఐదు వందల మంది పుట్టుకొస్తారు. ఎందుకంటే వీటిని తయారు చేసే పాకిస్తాన్ ఆర్మీ ఇంటాక్ట్ ఉంది. ఈ ముల్లాల పద్ధతి ఏదైతే బ్రెయిన్ వాషింగ్ చేస్తారో ఆ జిహాదీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇంటాక్ట్ ఉంది. సో ఒక రకంగా చూస్తే పహల్గామ్ అటాక్కి కానీ వేరే అటాక్లు ఏవైతే జరిగినాయో ఆపరేషన్ సింధూర్ దానికి జవాబు కాదు, ప్రతీకారం కూడా కాదు. మరి ప్రతీకారం ఎప్పుడు జరుగుతుంది అంటే పాకిస్తాన్ ఆర్మీని కూడా హిట్ చేయాలి. అలాగే ఈ ముల్లా మౌల్వీలు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా హిట్ చేయాలి. అప్పుడే ఈ తీవ్రవాదం ఆగుతుంది, అప్పుడే పగ నెరవేరుతుంది. అయితే ఇక్కడ ఇండియన్ ఆర్మీ ఏం చేసిందంటే we have hit only terror camps అని చెప్పింది. అంటే ఎస్కలేషన్ చేయదలుచుకోలేదు ఇండియా. ఎస్కలేషన్ చేయాలంటే ఏం చేయాలి? యాక్చువల్గా పాకిస్తాన్ ఆర్మీ హెడ్ క్వార్టర్స్ని, ఈ ముల్లాలు వీళ్ళైతే ఎవరైతే ఉన్నారో ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాన్ని హిట్ చేయాలి. సో కానీ మన భారత ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ఇండస్ వ్యాలీ ట్రీటీ ఇవన్నిటి కూడా వాటిలో మార్పులు చేస్తుంది కాబట్టి యాజ్ ఏ హోల్ పాకిస్తాన్ని కూడా హిట్ చేస్తుంది, ఎకనామీని హిట్ చేస్తుంది. సో ఇప్పుడు బాల్ అనేది పాకిస్తాన్ కోర్టులో ఉంది. ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేయాలి? ఇండియాని హిట్ చేయాలి. మరి ఇండియాలో ఎక్కడ హిట్ చేస్తుందండి? ఇండియాలోనైతే టెర్రరిస్ట్ క్యాంపులు లేవుగా. సో హిట్ చేస్తే సివిలియన్స్ని హిట్ చేయాలి, మార్కెటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని హిట్ చేయాలి, లేదంటే ఆర్మీ ఇన్స్టలేషన్ని కానీ మిగతా ఏవైతే సంస్థలు ఉన్నాయో వాటిని హిట్ చేయాలి. మరి చేయగలదా అంటే నాకు తెలిసి పాకిస్తాన్ ఆర్మీ అంత ధైర్యం చెయ్యదు. ఎందుకంటే ఒకవేళ పాకిస్తాన్ ఆర్మీ సివిలియన్స్ కానీ మిలిటరీ ఇన్స్టాలేషన్ని హిట్ చేస్తే ఇండియాకి ఫుల్ రైట్స్ వచ్చేస్తాయి. ఇంకా ఇండియా ఏం చేస్తుందంటే ఎస్కలేట్ చేస్తుంది.
ఎస్కలేట్ చేసి ఇంకా తీవ్రమైన దాడి చేస్తుంది. సో నాకు తెలిసి పాకిస్తాన్ హిట్ చెయ్యదు, వెయిట్ అండ్ what watch చేస్తుంది, లేదంటే చిన్న చిన్న ఏవో చేస్తుంది. I think నాకు తెలిసి ఏదో గురుద్వారాన్ని హిట్ చేసినట్టు, అక్కడున్న కొందరిని చంపినట్టు వార్తలు వచ్చాయి. సో పాకిస్తాన్ బేసిక్గా పిరికి పందల దేశం అండి. దీనికి ధైర్యం లేదు. ధైర్యం ఎందుకు లేదంటే పోరాడడానికి వాళ్ళ దగ్గర ప్రాపర్ అమ్యునిషన్స్ కూడా లేవండి. వాళ్ళ ఎయిర్ప్లేన్స్ అన్ని సర్వీసింగ్లో ఉన్నాయి, అసలు యుద్ధం చేయలేవు. యుద్ధ ట్యాంకులలో డీజిల్ లేదు. వాళ్ళు ఏం ఫైట్ చేస్తారు? కేవలం టెర్రరిస్టులను పంపించి అమాయకులని చంపగలరు, అంతే చేయగలరు. సో ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేయబోతుంది? పాకిస్తాన్ ఇండియాని అటాక్ చేస్తుందా? అటాక్ చేసి తన మరణాన్ని తానే రాసుకుంటుందా? వేచి చూడాలి. అయితే ఈ అటాక్లో చాలామంది టెర్రరిస్టులు చనిపోయారని చెప్తున్నారు. ఎంతమంది చనిపోయారో మనకు తెలీదు. మేబీ భారత ప్రభుత్వం ఇంటెలిజెన్స్ సోర్సెస్ నుంచి వచ్చిన ఫిగర్ని బయట పెట్టవచ్చు. అయితే బహావల్పూర్ అనే ఏదైతే క్యాంప్ ఉందో అక్కడ ఈ జైషే మొహమ్మద్ అని ఉన్నాడు. సో వీళ్ళకి సంబంధించిన ఆ అజర్ మసూద్ అని ఒకడు ఉన్నాడు. వాడికి సంబంధించిన పద్నాలుగు మంది, అంటే వాళ్ళ సిస్టర్స్ కానీ వీడికి సంబంధించిన వాళ్ళు రిలేటివ్స్ అంతా మరణించారు అని మనకు తెలుస్తుంది. వాడు మాత్రం బతికాడు అంటున్నారు. నిజంగా వాడు బతికాడా లేకుంటే మరణించాడా మనకు తెలి తెలీదు. అది కూడా మనం వెయిట్ చేసి చూడాలి. కానీ నేను చెప్పేది ఏంటంటే టెర్రర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మనం మిజైల్స్తో కొట్టినంత మాత్రాన ఈ టెర్రరిజం ఆగదు. మళ్ళీ రేపు పొద్దున వాడిని దాన్ని కట్టేసుకుంటారు, మళ్ళీ టెర్రరిజం మొదలవుతుంది. సో నేను భారత ప్రభుత్వానికి కానీ భారతీయ సైన్యానికి కానీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ప్రతి నెల ఇలాంటి స్ట్రైక్స్ చేస్తూనే ఉండండి. ఎప్పుడెప్పుడైతే వాళ్ళు ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కడతారో వెంటనే మిసైల్ వేయండి. అలా చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే వాళ్ళకి భయం పుడుతుంది, అప్పుడైనా ఈ టెర్రరిజం ఆగుతుంది. ఎప్పుడెప్పుడైతే వర్నరబుల్ ఉంటారో వాళ్ళు పొజిషన్లో, ఆర్మీ హెడ్ క్వార్టర్స్ని కూడా హిట్ చేయండి, వాళ్ళని ఫైనాన్షియల్గా పూర్తిగా దెబ్బతీయండి. భారత ప్రభుత్వం ఇంకో పని కూడా చేయాలి. ఎట్లాగూ బలూచిస్తాన్ స్వతంత్రాన్ని కోరుకుంటుంది. సో బ బలూచిస్తాన్ అనేది విడిపోయింది అనుకోండి, నెక్స్ట్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏవైతున్నాయో దాన్ని కూడా మనం కబ్జా చేసుకోవాలి. సో అప్పుడేం జరుగుతుంది, బలూచిస్తాన్ వేరైపోతుంది, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ని కూడా మనం తీసేసుకుంటే పాకిస్తాన్ ఒక నాలుగైదు ముక్కలు అవుతుంది. అలా అయితే పాకిస్తాన్ మొత్తం వీక్ అయిపోతుంది, ఈ టెర్రర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా డిస్ట్రాయ్ అయిపోతుంది. అప్పుడు కానీ ఈ తీవ్రవాదం ఆగదు. సో పాకిస్తాన్ అనే ఒక దేశమే ఉండకూడదు.
పాకిస్తాన్ అనే ఒక దేశమే ఉండకూడదు. అప్పుడే ఈ తీవ్రవాదం ఆగుతుందండి. సో ప్రేక్షకులు, నేను చెప్పిన పాయింట్స్ మీకు ఎలా అనిపించాయి? దీని గురించి ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఇంకా డీటెయిల్స్ వస్తే నేను మరో వీడియో చేస్తాను, మీ ముందుకు మరలా వస్తాను. జై శ్రీరామ్.